ఈనాడు మీరు ఇచ్చిన అధికారులు అధికారులు ఇచ్చిన ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని కూడా ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ పక్షపాతి ధోరణి లేకుండా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని కూడా మూడు వేల రూపాయలు ఉండే వృద్ధులు వితంతు పెన్షన్ మేము నాలుగు వేలు చేశాం. వికలాంగ పెన్షన్ మూడు వేలు ఉండేది ఆరు వేలు చేశాం. ఎక్కడైనా బెడ్ ఉంటే వారి యొక్క సర్టిఫికేట్ పదిహేను ఎనభై ఐదు పర్సెంట్ దాటితే పదివేలు, ఒంటికి మూడు రూపాయలు ఉంటే పదిహేను వేల రూపాయలు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. ఇప్పుడే చాలా మంది మాకు వృద్ధులుగా ఉన్నాం, వితంతులుగా ఉన్నాం, అలాగే ఫిజికల్ గా ఛాలెంజెస్ సర్టిఫికేట్ మీద చాలా మంది ఇంకా నాకు అర్హత ఉంది, నాకు రాలేదు అనే మాట ఈనాడు గ్రామంలో అభ్యర్థులు వస్తా ఉన్నాయి. వ్యక్తిగతంగా ఫిర్యాదు కూడా చేశారు. వారందరూ కూడా ఈ మాట చెప్తా ఉన్నాం, త్వరలో మీ ఏదైతే అవకాశాలు ఉన్నా మీకు అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా వృద్ధులైతే వృద్ధాప్య పెన్షన్ ఇస్తాం, విద్యార్థులకు విద్యార్థి పెన్షన్ ఇస్తాం, వికలాంగులు వికలాంగ పెన్షన్ ఇస్తామనే మాట త్వరలో ప్రభుత్వం నిర్ణయం ప్రకటిస్తుంది. మన రేషన్ కార్డు మొత్తం ఇచ్చాం. మళ్ళీ పెన్షన్ తాలూకు పెన్షన్, అలాగే తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చాం. ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ వస్తా ఉన్నాం. అలాగే ఫ్రీ బస్ గురించి మాట్లాడారు. ఇప్పుడే మా గ్రామంలో మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చిందని, ఉదయం ఏడు గంటలకు వెళ్ళిపోతుందని చెప్పిన విషయాలు కూడా అర్థం చేసుకున్నాం. మొన్ననే మా కూటమి నాయకులు చెప్పారు నాకు టైర్లు మార్చమని. ఖాళీగా బస్సు వేసలేదు కదా అని అడిగా. బస్సు ఖాళీగా వెళ్తాడట. ఎప్పుడు వెళ్తే ప్రాబ్లం ఉంది, అప్పుడు కూడా వెళ్తారు కదా. కరెక్టే కరెక్ట్ కదమ్మా. ఫ్రీ బస్ వేసాం, మార్చాలా మార్చుకోవద్దా? మార్చాలా? మార్చాలా? చేతులు ఓకే, మాట్లాడతాను. ఏదో టైంలో మీకు ఏడు గంటల నాకు వస్తుంది, తర్వాత ఏదో టైం పెట్టాను, అంతేనా? ఓకేనా? మీ గ్యాస్ కనెక్షన్స్ వచ్చాయి, రెండు గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం, వచ్చినా లేదా? లేకపోతే రెండు వేలు అయితే చేపెట్టండి. అరవై ఆరు వేల నాలుగు గ్యాస్ సిలిండర్ ఇస్తాను. యాస నియోజకవర్గం నాలుగు మండలాలు కలిపి అరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఏడు డబ్బులు పడ్డాయి. ఇంకో పదిహేను వందలకి డబ్బులు పడలే. డెఫినెట్ గా దీనికి కూడా డబ్బులు పడతాయి. సుమారు ఐదు కోట్ల యాభై లక్షలు ఈ రోజుకే డబ్బులు చెల్లించాం. ఈ రెండు సిలిండర్లు కలిపి మిగిలిన వారు కూడా మీకు డబ్బులు పడతాయి. మాది హామీ. ఇంకా పడకపోతే వచ్చే నవంబర్ నాలుగు నాలుగో డిసెంబర్కి ఐదు నాలుగు మూడో తారీఖు ఇస్తారు. వచ్చిన తర్వాత ఈ లోపల డబ్బులు రాకపోతే డెఫినెట్ గా మీ అభ్యర్థన మీ సచివాలయాలు వెళ్ళండి, బీఆర్ఓ గారిని తహసీల్దార్ గారిని వెరిఫై చేసి మీ డబ్బులు పడే విధంగా చేస్తామని మాట చెప్తా ఉన్నా. మీరు ఇచ్చిన మీకు అందరికీ తెలుసు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా భూ హక్కును కాలం వేస్తున్నప్పుడు కూడా భూ హక్కుని పరిరక్షించే విధంగా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసామన్న మాట చెప్తా ఉన్నాం. మీ గ్రామం సంబంధించిన సమస్యల్లో ప్రధానంగా రైతు భూ హక్కుని కాపాడాలనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఇవాళ మీ గ్రామంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మేము ఇచ్చిన మేము అనౌన్స్ చేసింటే లబ్ధి పొందని ఎవరైనా ఉంటే చెప్పండి అనే మాట చెప్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రకటించిన ఒక పెన్షన్ తప్ప ఇంకా రేషన్ కార్డు ఎవరైనా రాకపోతే ఇచ్చాం. కొత్త వారికి ఇంకా కొంచెం డిలే, కొంతమంది కొంతమంది రాలేదు, అది కూడా ఇస్తామని మాట చెప్తా ఉన్నాం. మీకు ఇంకా పాత వారికి ఎవరికైనా రేషన్ కార్డు రాకపోతే అది కూడా అభ్యర్థన చేసుకోండి. డెఫినెట్ గా వెరిఫై చేసి రేషన్ కార్డు కూడా కొత్త ఇస్తున్నా ఉన్నాం. ఈనాడు మీ గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. మీకందరూ తెలుసు, ఉపాధ్యాయులు పదహారు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు ఇచ్చాం. దాంట్లో ఈ మండలానికి సంబంధించినంత వరకు పదిహేడు మందికి ఉపాధ్యాయులుగా నియమించిన సందర్భంగా వారు కూడా హృదయపూర్వకంగా అభినందన ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఇప్పుడే కొంతమంది రైతులు ముగ్గురు నలుగురు వచ్చారు. వారికి చెప్పి చెప్పారంటే తిరుమల దాకా వచ్చింది, తర్వాత రాలేదని. మీ అందరికీ హామీస్తున్నా, మీ ఊరు కింద వరకు గోసరాజు క్లీన్ చేస్తామనే మాట హామీ ఇస్తున్నా. ఇబ్బందులు రైతులు ఎప్పటికప్పుడు మునిగిపోతున్నారు. ఆ మునికి పరిష్కారం భవిష్యత్తులో తప్పించడంతో పాటు బైపాస్ డ్రైవ్ కూడా కట్టడానికి ప్రయత్నం జరుగుతుంది. గత ప్రభుత్వం కూడా ప్రయత్నం చేసి అవ్వలేదు. డెఫినెట్గా బైపాస్ చేసి భవిష్యత్తులో మావుడూరు గ్రామంలో మునక ఏదైతే రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, వారు కూడా కొన్ని డిలే అవ్వచ్చు, కానీ పరిష్కార మార్గం అన్వేషణలో ఉందని మాట కూడా చెప్తా ఉన్నాం. ఆ గ్రీన్ మనం ఏం చేయాలంటే ఈ చెరువు పూర్తి చేయాలా?
ఇది సిక్స్టీ ఫార్టీలో మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి ప్రపోజల్ అడిగాం సార్, దాని మనం పంపిద్దాం సార్.
పెట్టండి పెట్టండి పెట్టండి.
సార్
చెరువు ఇంపార్టెంట్. ఇక్కడ వాకింగ్ ట్రాక్ వేస్తాను కూడా మాట ఇచ్చారు ఇక్కడ గ్రామస్తులకి.
అవును సార్, అవును.
చెరువు బాగా చెరువు కాకుండా ఒక ట్రాక్ కూడా ఇస్తానని చెప్పారు. ఈ రోజు మన ప్రధానంగా ఉన్నాయా ఓల్డేజ్ పెన్షన్స్, వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్ తాలూకు పెండింగ్ ఉన్నాయి ఈ గ్రామంలో. తర్వాత డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కారం చేస్తాం. అలాగే జగనన్న కాలనీ సంబంధించిన దారి, దానికి సంబంధించిన రోడ్లు, అలాగే గోశాల కాకుండా బోర్డు కాలనీకి సంబంధించిన రహదారులు, డ్రైనేజీలు నవంబర్ ఒకటో తారీఖు తగ్గించి అమ్మవలసిందిగా కోరుకుంటా ఉన్నా ప్రజల పక్షాన. ఖజానా చెప్పవలసింది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం వాడుతున్న ప్రజల ఆదాయాల మెండుగా వస్తా సందర్భంగా ఈ కార్యక్రమం కూడా మోడీ గారిని అభినందిస్తున్నా. ప్రజల పక్షానాన్ని మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శుభాభినందనలు, అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.